బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే చికెన్ రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక బగారాకు, అనాస పువ్వు, ఇలాచి, లవంగాలు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కొంచెం హీట్ అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మొత్తం కలుపుకొని
అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేంటి పసుపు వేసుకోవాలి, కలపాలి మెల్లగా, తుక్కు తుక్కు కాకుండా. చికెన్ వేసుకోవాలి. చికెన్ కొంచెం లైట్గా గోలినాక
మూత పెట్టుకొని చికెన్ నుంచి వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఎక్కువ కలపకు, తుక్కు తుక్కు అవుతుంది కూర మరి.
ఏం కలపట్లేదులే, కొంచెమే కలుపుతున్నా.
5 నిమిషాలు ఆగండి బున్న పెట్టి. కారం
5 మినిట్స్ అయ్యాక కారం వేసుకొని కలుపుకొని
కారం ఉడికేలోపు ఆలోపు మిక్సీలో టమాటో పట్టుకోండి. 4 టమాటాలు.
మిక్సీ పట్టుకున్న టమాటా గ్రేవీని చికెన్లో వేయండి.
2 నిమిషాలు కలుపుకో ఇక, మంచిగా గ్రేవీ వస్తుంది.
కలుపుతూనే ఉండు, కలుపు కలుపుతూ
మాడుతుంది ఇక, కలపాలి ఇక, లేకపోతే కలుపు కలుపు.
కలుపుతున్నా, కలుపుతూనే ఉండు, కలుపు. వాటర్ పోయకుండా ఇలాగే
పెరుగు మిస్ అయిందిరా ఇల్లు, ఇంకా పెరుగు వేస్తే మంచిగా గ్రేవీ వస్తుంది,
మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే పెరుగు మిస్ అయింది. కావాలంటే మీరు పెరుగు యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. తర్వాత సాల్ట్ 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి.
చాలు చాలు, ఎక్కువైతే మరి ఈసమవుతుంది. తినేటప్పుడు తక్కువ ఉన్నా ఏం కాదు, వేసుకోవచ్చు.
తక్కువ వేసాను, కొంచెమే వేసాను.
కలుపు కలుపు కలుపుకో.
తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. టేస్ట్ మీకు సరిపడా వేసుకోండి ధనియా పౌడర్. గుమగుమలాడే చికెన్ రెడీ.
మసాలాలు కలిపి ఇక, లేకపోతే మాడిపోతాయి మరి. కలపాలి కలపాలి తొందర.
మనం ముందుగా కోసి పెట్టుకున్న కొత్తిమీరకు ఉంది కదా, అది కర్రీలో వేసుకోండి కొంచెం గ్రేవీ టేస్ట్ రావడానికి. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి తీయండి. ఇక మనం తయారు చేసుకున్న చికెన్ రెడీ కాబోతుంది.
Yummy yummy chicken curry ready. ఏమండి శ్రీవారు, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
ఒక్కరిని తినడెందుకు, ఇద్దరం కలిసి తిందాం దాండి శ్రీమతి గారు.